ప్రేమ కలిగి ఐక్యత కలిగిన ఈ సువార్తను ప్రకటించుండగా నీ ఆత్మకార్యాలైనా నీవే జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ప్రతి ఒక్కరు కూడా నైనా శాంతి సమాధానాలతో నీ ప్రేమ చేత అందరినీ కూడా నేను ఈ గుడుపురు వాస్తువులందరికీ నీ రక్షణ భాగ్యాన్ని దయచేయమని, మోషేకు తోడుగా ఉన్నట్లుగా ప్రభా ఈ దినాన్ని నీవు మాకు తోడుగా ఉండి నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి సమస్త క్రమాన్ని నీ పరిశుద్ధాత్మ చేత నడిపించి నీ నామానికి మాత్రమే సమస్త మహిమ తెచ్చుకోమని సాతానికి ఏంటి లైఫ్ అందుకున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
చూడండా చూడండా యేసే ఆ దైవం చూడండా, చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా పవిత్ర జీవం తెచ్చాడన్నా తెచ్చాడన్నా చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా.
పరిశుద్ధ రక్తం కావాలి. మనిషి పాపి కాబట్టి మనిషి రక్తం, లేదంటే ఎటువంటి జంతువుల రక్తం కానీ మనిషి రక్తం కన్నా ఎక్కువ లేదు. అంటే ఆ రక్తం ఈ పాపం కడగడానికి.
వారి అవిధేయతలన్నీ ఒప్పుకున్న ఆయన, వారు ఏ పరిస్థితులు ఉన్నప్పటికీ నాయన వారిని దీవించండి, సహాయం చేయండి, కనికరించండి. ఎందుకంటే మీరు ప్రేమ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, పాపులను ప్రేమించి పాపాన్ని నాయన క్షమించిన దేవుడు నాయన, పాపుల్లో ఉండకుండా ప్రత్యేకపరచబడిన వాడు నాయన.
ఎంతకాలము పాపములోనే బ్రతుకుచుందువు? ఎంతకాలము శాపములోనే కొట్టబడుదువు? ఎంతకాలము వ్యసనపరుడవై తిరుగుచుందువు? ఎంతకాలము దుఃఖములోనే మునిగియుందువు? యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్య తన రక్తముతో నీ పాపం కడుగును. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్య తన రక్తముతో నీ పాపం కడుగును. నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.
యేసుక్రీస్తు ప్రభును గురించి ఈ విషయాలు మేము పాడుకుంటూ మీరు కూడా పొందుకొని మేము పొందిన ఆనందాన్ని, నిత్య జీవాన్ని మీరు కూడా పొందుకోవాలని ఆశ చేత మా జిల్లా వాసులు, మా బంధువులు, మా తెలుగు ప్రజలను మీకు
ఒకటే దేవుడు, అందరికీ కలిపి ఒకటే దేవుడు ఉన్నాడు. మనం అంటాం ఎన్నో బాధల్లో, సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఎన్నో విషయాల్లో మనం అడుగుతాము, దేవా నువ్వు ఒక్కడివే ఉన్నావు కదా అని. మన మనం కూడా మేము అన్యుల్లో నుంచి వచ్చిన వాళ్ళమే, మీలాంటి వారమే. అప్పుడు బాగా ఇబ్బంది కలిగినప్పుడు అప్పుడు అంటాం, ఒక్కడే ఉన్నాడు దేవుడు, పైన ఉన్నాడు, చూస్తున్నాడు, మీరు మేము ఒకటే, అప్పుడు ఒకడు ఉన్నారు అంటాడు. అవునమ్మ, అన్నీ చూస్తాడు దేవుడు. మనం ఏం చేస్తున్నామో, ఏం చేస్తున్నామో, ఏం చూస్తున్నామో అన్నీ చూసి నా బిడ్డలు ఒక్కసారైనా నా వైపు తిరగబోతారా అని ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి మనం అందరం ఆయన వైపు చూద్దామమ్మా. ఎలా చూద్దామంటే, ఈ పాపం అంటే ఏంటో, పాపం పాపం అంటున్నారు, పాపం అంటున్నారు అంటే పాపం అనేది ప్రత్యేకంగా ఉండదమ్మా. దేవుడి వైపు చూడకపోవడమే పాపం, దేవుడిని తెలుసుకోకపోవడమే పాపం. కాబట్టి మనం అందరం దేవుడిని తెలుసుకుందాం, దేవుడు ఒక్కడే అని తెలుసుకుందాం. ఆత్మస్వరూపిగా ఉన్నాడు దేవుడు. ఆ దేవుడిని మనం ఆత్మతోనే కొలుద్దామని, దేంట్లో కాదు ఆత్మతోనే దేవుడు ఉన్నాడని తెలుసుకుని మనం అందరం దేవుడి వైపు తిరిగి దేవుడిని స్తుతించుకుంటూ దేవుడిని ఆరాధించుకుంటూ మేము ఇంతవరకు సంతోషంగా ఉన్నాం. ఎవరు కూడా బాధ కలిగినప్పుడు ఎవ్వరు ఇంకెందుకులే, ఇదెందుకులే అనుకుంటాం. కానీ మేమేమైతే పొందుకున్నామో, మాకేదైతే దేవుడు రక్షణ ఇచ్చాడో, ఇదిగో మీ అందరికి కూడా కావాలని ఈ కాలినడకన అన్నీ ఉన్నప్పటికీ కూడా మేము పక్క సమస్తం పక్కన పెట్టేసి ఇదిగో మీకోసం దేవుడు మా మా కోసం మా ఎలా అయితే రక్తం కార్చాడో మనందరి కోసం కూడా రక్తం కార్చాడు దేవుడు.
వారి పాపాలన్నీ క్షమించి, వారి దోషాలన్నింటి నుంచి విమోచించి, వారి శాపాలన్నింటి నుంచి నైనా అయ్యా తొలగించి నిత్య రక్షణ దయచేసి వీరందరినీ కూడా నాయన నిత్యరాజ్యానికి వారసుగా మార్చమని అయ్యా వారి హృదయాలను బాధని, చింతని, వ్యాధిని అంతటి తొలగించండి ప్రభా.
చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే మన యేసయ్య, చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే మన యేసయ్య. రాయి రప్ప మొక్కవద్దు, చెట్టు పుట్ట కొలవవద్దు, రాయి రప్ప మొక్కవద్దు, చెట్టు పుట్ట కొలవవద్దు, దయగలవాడమ్మో ఈ జగమున లేనే లేడమ్మో, అమ్మమ్మమ్మ దయగలవాడమ్మో ఈ జగమున లేనే లేడమ్మో. చిత్ర చిచ్చిన లోకానికి వచ్చినాడు పాపుల.
గునుపూరు గ్రామ పెద్దలకు, పిన్నలకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెండ్రకు, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ప్రజకు యేసయ్య నామంలో శుభాభివందనాలు. ప్రియులారా, మనిషిని దేవుడు ఎంతో ప్రేమించాడు. తన పోలికగా ఈ సృష్టిలో సృష్టించుకున్నాడు. ఈ సృష్టిలో అనేకమైనటువంటివి సృష్టించబడ్డాయి, కానీ దేవుని రూపంలో ఒక్క మనిషే సృష్టించడం జరగబడింది. ఆ మనిషి తన పోలికగా ఉండడానికి ఆయన ఎంతో ఇష్టపడ్డాడు. ఆ మనిషికి సమస్తాన్ని ముందు ఏర్పరిచి అంతా బాగుగా ఉంది అని గ్రహించి ఆ తదుపరి మనిషిని పుట్టించాడు దేవుడు.
ఎందుకంటే మనిషి పుట్టిన తర్వాత ఇబ్బంది పడకూడదని సమస్తాన్ని ముందుగా ఏర్పాటు చేసి అన్నీ ఆయనకి సుఖంగా జరగాలి అన్నటువంటి సంకల్పంతోనే మనిషికి ఆ ఏర్పాటు దేవుడు చేశాడు. అయితే మనిషి తనకున్నటువంటి జ్ఞానంతో దేవుణ్ణి దూరం చేసుకున్నాడు, పాపం చేశాడు. పాపం అంటే ఏమిటండి అని మీరు అనొచ్చు. పాపము అంటే దేవుని మాటకి విరుద్ధంగా నడుచుకోవటమే. దేవుడు చెప్పిన దానికి మనము వ్యతిరేకంగా మాట్లాడటమే పాపం.
పరలోక సంబంధమైనది భూలోక వాసులందరూ కూడా పొందుకోవాలని నీ కాంక్ష, నీ ప్రేమ గొప్పది ప్రభువా. అయ్యా, మాకు ఇచ్చిన రక్షణను బట్టి మేము ఎంతో ఆనందంగా ఉన్నాం. అయ్యా, సర్వలోకానికి కూడా ఈ ఆనందం ప్రకటించమని ఇదిగో నాయన ఈ గుణుపూరు గ్రామంలో మేము ప్రకటిస్తూ ఉండగా, అయ్యా బలహీనంగా ఉన్నవారు, అనారోగ్యంతో ఉన్నవారు, ఇంట్లో సమస్యలతో ఉన్నవారు, ప్రభువా నాయన మనశ్శాంతి లేని వారు, అయ్యా.
నీకెవ్వరు విద్యార్థులు ఎన్నున్నా సంతోషాన్ని నీకివ్వదు.
రమణ గారు,
పోయే లోకము.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, సెంటర్లో.
కాబట్టి ప్రియులారా, మీ అందరూ కూడా యేసు ప్రభువే నిజమైన రక్షకుడని, సజీవుడైన దేవుడని, అన్ని విషయాల్లో కూడా నమ్మదగిన దేవుడు అందరం కూడా గుర్తెరిగి ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మీరు కూడా గుర్తెరగండి. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవమని ఆయన తెలియజేస్తున్నాడు మాకు అందరికీ. ఆయన తెలియజేసిన సమాచారం ఏంటంటే, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా నిరూపించగలరని సర్వలోకానికి సవాల్ వేసిన గొప్ప దేవుడు ఆయన. ఒక మనిషిని పాపిని పరిశుద్ధిగా మార్చేది యేసు ప్రభు రక్తం మాత్రమే. ఆ యేసు ప్రభువే సమస్త మనుషుల యొక్క పాప పరిహారార్థమై కలవరిలో ఆ ప్రాణాన్ని పెట్టాడు. ఆ మనిషి యొక్క ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కోసం ఆయన కలవరిలో ప్రాణం పెట్టాడు. తిరిగి అందరినీ కూడా నీతిమంతులుగా చేయడానికి మరణాన్ని గెలిచి తిరిగి పునరుద్ధారుడై సజీవుడిగా అనేక మంది కనపరుచుకొని పరలోకానికి చేరిన గొప్ప మహామహుడు యేసు ప్రభు వారు ఒక్కరు మాత్రమే. హల్లెలూయా. ఈ మరణమును గెలిచిన జయశీలు ఎవరంటే యేసు ప్రభు వారు మాత్రమే. కాబట్టి ప్రియులారా, మీరందరూ కూడా యేసు ప్రభుని విశ్వసించండి. ఆ పరలోక రాజ్యానికి మీరు అందరూ కూడా వారసు కావాలని మా యొక్క ఈ చిన్న ప్రయాస.
వచ్చింది ప్రభా యేసయ్య. ఎవరును ప్రభా నాయన ఊరుకునే తిరిగి ఏదో పనిపాట్లు లేకన్నా కాదు, కానీ నీవిచ్చు నీవిచ్చిన ఒక గొప్ప కృపను పెట్టి నీవిచ్చిన ప్రభా నాయన మా యొక్క అనుగ్రహాన్ని పెట్టి నీవు ప్రభా నాయన మాకు ఇచ్చిన ప్రభా నాయన తండ్రి శక్తిని పెట్టి మేము పొందుకున్న ప్రభా రక్షణను పెట్టి మేము ప్రభా నాయన యేసయ్య ఈ లోకం మీది కాదు పరలోకం మీ కొరకు వేసి ఉన్నదని ఆ యొక్క దే దేవా నువ్వు చెప్పిన విధానం పెట్టి సర్వలోకానికి వెళ్ళి సర్వ ప్రజలకి సువార్త చెప్పి మీరు వారు మీరు ఏదైతే రక్షణ పొందుకో.
తోటో యేసయ్య, నువ్వు పోయే దారిలో యెరూషలేము గుడికాడ, నువ్వు పోయే దారిలో యెరూషలేము గుడికాడ, అచ్చమ్మల్లె పూల తోట యేసయ్య, అచ్చమ్మల్లె పూల తోట యేసయ్య, నువ్వు పోయే దారిలో యెరూషలేము గుడికాడ, నువ్వు పోయే దారిలో
యెరూషలేము గుడికాడ
అచ్చమ్మల్లె యేసయ్య,
రే రే
యేసయ్య, నీ సంకటములు బాపినాడే యేసయ్య, పోయే దారిలో యెరూషలేము గుడికాడ, నువ్వు పోయే దారిలో అచ్చమ్మల్లె పూల. చిన్న చిన్న బైబిల్లో చేతుల్లో పట్టుకొని, చిన్న చిన్న బైబిల్లో చేతుల్లో పట్టుకొని, చిన్నగా బయలుదేరినాడే యేసయ్య, చిన్నగా బయలుదేరినాడే చింతలను బాపినాడే యేసయ్య, నువ్వు పోయే దారిలో యెరూషలేము గుడికాడ, నువ్వు పోయే దారిలో యెరూషలేము గుడికాడ.
దాన్నే మీకు ప్రకటిస్తూ ఉన్నాము. మనిషి పాపం వల్ల నశించిపోతూ ఉన్నాడు, పాపం వల్ల బలహీనుడు అయిపోతూ ఉన్నాడు. బలవంతుడైన మనిషి పాపం వల్ల క్షీణించిపోతూ ఉన్నాడు. ఎందుకు ఇలా క్షీణించిపోతూ ఉన్నాడు అనేసి అంటే దేవుని ఆజ్ఞ తిరస్కరించడమే పాపము. కనుక దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞ, దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞను తిరస్కరించడం వల్ల మనిషి ఏమైపోతూ ఉన్నాడంటే నశించిపోతూ ఉన్నాడు. మరణము తరువాత నరకానికి వెళ్ళిపోతూ ఉన్నాడు, పాతాళానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. జీవనం జీవించినంత కాలం కూడా పాప పాపం వల్ల, ఆ పరిహార్థము వలన, పాపం వల్ల వచ్చు ఆ శాపం వలన ఎప్పుడు కూడా మనశ్శాంతి లేకుండా ఆ మనిషి నశించిపోతూ ఉన్నాడు. అయితే ఈ పాపంలో నుంచి ఈ మనిషి రక్షణలోకి రావాలి అంటే ఎలా వస్తాడు? ఎలా రావడం ఎలా ఇంపాసిబుల్ అవుతుంది అంటే, మనిషి పుట్టినప్పటి నుంచి కూడా పాపంలోనే పుట్టాడు, పాపంలోనే పెరుగుతూ ఉన్నాడు, పాపంలోనే మరణిస్తూ ఉన్నాడు.
లెక్కలేని స్తోత్రాలు ప్రభా. నాయన నాయన నా తండ్రి, పాపంలో పడి నాయన నాయన నా తండ్రి, శాపంలో నాయన నా తండ్రి, ఎన్నో నాయన నా తండ్రి పాపాలు చేసి దేవా నా తండ్రి నాయన పాపంలో పడి మునిగి తేలిందాని నా ప్రభా యేసయ్య నాయన, అటువంటి నన్ను నా తండ్రి ఏ మంచి లేదు నాయన, దేనికి అర్హురాలు కాదు ప్రభా. అటువంటి నన్ను నాయన మీ బిడ్డగా అంగీకరించావు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నాయన మీ ప్రేమతో నన్ను ఆదుకున్నారయ్యా, హత్తుకున్నారు ప్రభా, మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి.
ఆ వాక్యం మాకు బలం ఇచ్చింది అని అనేక సాక్ష్యాలు ఉన్నాయి. ఆ మా సాక్ష్యాలతో పాటు బైబిల్లో కూడా రెండు కొన్ని సాక్ష్యాలు మేము ముందు పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఒక సందర్భంలో యేసు ప్రభువు వారు ఈ భూమి మీదకు వచ్చి సువార్త ప్రకటిస్తూ తన పని చేసుకుంటూ వెళ్తూ ఉండగా ఒక విందు కార్యక్రమానికి, ఒక పెళ్లి విందు కార్యక్రమానికి వెళ్ళారు ప్రభువు వారు. అయితే అక్కడ ఆ పెళ్లి విందులో ద్రాక్షరసం, వారి విందుకు ఏర్పాటు చేసిన ద్రాక్షరసం అయిపోయిందండి. అయిపోయినప్పుడు ఆ విందు చేస్తున్న వారందరూ కూడా ఈయనకి తెలియజేశారు, దేవునికి ప్రభువులకు తెలియజేస్తే ఆయన చెప్పాడు. ఆయన మాట ఏం చెప్పాడంటే, ఆ బాణంలో నీరు పోషించండి, నీరు పోషించి మీరు వెళ్ళండి అని చెప్పి ఆ తన పరిసయ్యులకు చెప్పాడు. ఆ పరిసయ్యులు ఏం చేశారంటే దేవుని మాటకు దేవుని మాటకు విలువిస్తూ ఆ పరిసయ్యులు ఆ నీటి నీటిని నింపగా ఆ బాణంలో ఉన్న నీరు ద్రాక్షరసముగా మార్చబడింది దేవుని మాట చేత.
ప్రకటించడానికి ప్రకటించుట కొరకై ప్రభా ఇదిగో నాయన ప్రయాసపడుతున్నాం ప్రభా. ఈ యొక్క గొప్ప భాగ్యం మాకు దయచేసినందుకు మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ గుణుపూరుపేట ప్రజలందరూ కూడా మీ యొక్క సువార్తను విని ప్రభా మీ యొక్క మాటలు ప్రభా వారి హృదయంలో ప్రభా మేము విత్తుచున్నాం ప్రభా. ఆ విత్తున్న ప్రభా ఆ విత్తనమును ప్రభా మొలిపించి ప్రభా వృక్షం వల్ల చేసే దేవుడు మీరే ప్రభా.
నీవే రాకపోతే నేనేమైపోదును, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండనయ్యా, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
యేసుకే అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే.
అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున. చేప నోటిలో శకిల ఉందని తెలిసిన ఆయనకు, సృష్టిలో బహు సంపద ఉందని తెలియని ఆయనకు, చేప నోటిలో శకిల ఉందని తెలిసిన ఆయనకు, సృష్టిలో బహు సంపద ఉందని తెలియని యేసునకు, దీనికి దేవునికి దాసులుగా ఉండలేమని నాకు నేర్పించాలని తాను కొదువ కలిగి జీవించాడు. తిరిగి దేవునికి దాసులుగా ఉండలేమని నాకు నేర్పించాలని తాను కొదువ కలి జీవించైతే ఎటువైపో నీ.